అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఐదు రోజుల్లో ఐదు లక్షలైనా తెచ్చిపెట్టే ఒక అద్భుతమైన ఏంజల్ గురించి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా చాలా పవర్ఫుల్ అయిన ఒక ఏంజల్ గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఆ యొక్క ఏంజల్ ఎవరు, ఎలా ఏ ఎలా ఆ యొక్క మెథడ్ని ఫాలో అవ్వాలి, ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహి అమ్మవారి మంత్రాలు కానివ్వండి, పూజలు, ఏ రోజుకి తగ్గ ఆ రోజు ఫలితాలు, అదేవిధంగా ఏంజల్ నెంబర్స్, మేనిఫెస్టేషన్స్, అలాగే స్విచ్ బోర్డ్స్, ఇలాంటి ఏంజల్స్ గురించి, డబ్బు డబ్బు ఎక్కువగా చేర్చిపెట్టే ఒక నంబర్స్ గురించి ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. వాటిలో భాగంగానే ఇది ఈరోజు ఒక అద్భుతమైన ఏంజల్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ ఇంతకుముందు మనం ఒక రెండు వీడియోస్లో మన ఛానల్లో చెప్పుకున్నదేనండి. నితికా దేవత గురించి అయితే ఈరోజు మనం మనం చెప్పుకోబోతున్నాం. నితికాని మనం చాలా రకాలుగా పిలుచుకొని ఈ విధంగా ఆ ఏంజల్ని మనం అడిగినప్పుడు మన కోరికలు తీరుస్తుంది అని చెప్పుకున్నాం. అదేవిధంగా ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం, స్పిరిట్ నితిక అని పిలిచినట్టయితే మన కోరికలు ఇట్టే తీరిపోతాయని. అదేవిధంగా స్పిరిట్ నితిక మాకు ఈ డబ్బు కావాలి అని కోరుకున్నప్పుడు కూడా మనకు తప్పకుండా ఆ యొక్క డబ్బు ఆ నితిక ఏంజల్ తెచ్చిపెడుతుందని చెప్పుకున్నాము. చాలామందికి ఫలితం అనేది దక్కింది. కొంతమందికి యాజ్ యూజువల్గానే మాకు అసలు ఏం జరగలేదండి అని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ మనం జరగని వాళ్ళు కూడా విడ ప్రయత్నంగా మనం ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా ఒకరోజు మన కోరికలు కూడా తీరుతాయి. మనకు అర్జెంటుగా చాలా అవసరంగా ఒక డబ్బు కావాలి, ఒక అమౌంట్ అనేది కావాలి అన్నప్పుడు ఈ నితికాని ఎలా అడిగితే మనకు కావాల్సిన డబ్బు అనేది త్వరగా అనేది మనకు అందజేస్తుంది అనే విధా అనే విధానాన్ని గురించి తెలుసు తెలుసుకుంటున్నామండి. మనకు ఒక పిల్లల కాలేజ్ ఫీజుకి కానీ, లేదా స్కూల్ ఫీజుకి కానీ, లేదా మనకు ఈఎంఐ కట్టడానికి కానీ, లోన్ కట్టాలన్నా, లేదా వడ్డీలు పెరిగిపోతున్నాయి, ఈ పలాని డేట్ లోపల వడ్డీ కట్టకపోతే దానికి చాలా ఎక్కువ వడ్డీ, చక్ర వడ్డీ అనేది పడిపోతుంది కాబట్టి ఇప్పుడే కట్టుకోవాలి, కానీ డబ్బులు లేదు. అలాంటప్పుడు మీరు ప్రయత్నిస్తూ ఉంటారు, ఏ దారిని కూడా మనకు దొరకలేదు అన్నప్పుడు ఈ నితికా ఏంజల్ దగ్గర ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు కోరుకున్నట్టయితే తప్పకుండా మీకు ఐదు రోజుల్లో ఐదు లక్షల రూపాయలు కూడా అందుబాటు చేసే ఒక సర్ది పెట్టే ఒక ఏంజల్ దేవత అన్నమాట. ఎలా అండి ఈ దేవతను కోరితే తెచ్చిపెట్టేస్తుందా అని కూడా కొంతమందికి అనుమానం ఉంటుంది. మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, వాటికి ఫలితం దక్కాలి కదా. ఈ ఏంజల్ మనం అడిగినప్పుడు ఆ యొక్క అనుకూల పరిస్థితులు మనకు ఏర్పాటు చేసి ఇస్తారనమాట. అలాంటి అలా అనుకూలంగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన డబ్బు అనేది మనకు అందుతుంది. కాబట్టి నమ్మకంతో అనేది ప్రయత్నించండి, నమ్మకంతో కోరుకోండి. ఇక ఈ యొక్క ఏంజల్ని అడిగితే ఇదంతా ఇచ్చేస్తారా, ఇదంతా వచ్చి చెయ్యాలా అని కొంతమందికి చాలా వితండవాదంగా కూడా మాట్లాడేవాళ్ళు, మన కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఒకటే ఒకటండి, ఒక పదివేల రూపాయలు డబ్బులు కడితే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఒక నలభై వేల రూపాయలు కడితే ఈ పూజ చేసి మేము ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఇలా చెప్పేవాళ్ళు చెప్పేటప్పుడు మనం ఆలోచించాలి, అయ్యో ఇది నిజంగా జరుగుతుందా లేదా, వృధాగా మన చేతిలో డబ్బులు పోతాయి, మనకు లక్ష రూపాయలు అవసరమైనప్పుడు నలభై వేలు పెట్టి ఒక పూజ చేయించుకుంటాం, ఒక పరిహారం చేయించుకుంటాం, అప్పుడు మనకు వస్తుందా లేదా, లేదా వేరే వాళ్ళకి ఒక పదివేలు కట్ట పదివేలు కడితే మేము మీకు ఒక విషయం చే చెప్తాము చేస్తాము అన్నప్పుడు ఆలోచించాలి. కానీ మన ఛానల్లో చెప్పుకునేది అలాగే ఏంజల్స్ని మనం అడిగేది ఎలాంటి ఖర్చు అనేది లేదు, మనం నష్టపోయేది అస్సలు ఏం లేదు. మించిపోతే ఒక రెండు నిమిషాలు ఒకవేళ నష్టపోతామేమో ఒక రోజులో, అంతే కదా. అంతకు మించి డబ్బు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇతరులకి ఎలాంటి ఇబ్బంది ఎవరికి కూడా ఉండదు. మనం నమ్మకంతో మనకు ఉన్న ఈ ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఒక రెండు నిమిషాలు స్పెండ్ చేయటమే అంతే. మనం నమ్మకంతో చేసుకున్నప్పుడు మనకు దక్కే ఫలితం అనేది లేట్ కాకుండా త్వరగా వస్తుందనే ఒక నమ్మకం అన్నమాట. సో ఇక ఈ యొక్క ఏంజల్ని ఎలా అడగాలి, అర్జెంటుగా మనకు డబ్బులు అవసరమైనప్పుడు ఇలా అడగండి, నితిక నితిక నితిక, ఇలా మూడు సార్లు నితిక అని పిలవండి పేరు పెట్టి. Nitika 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 please help me five lakhs, Nitika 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 please help me five lakhs. ఈ విధంగా మీరు మీకు కావలసిన అమౌంట్ని పెట్టి నితికా ఏంజల్ దగ్గర మీరు ఒక కోరికైనా పెట్టచ్చు, లేదా మనీ అనే సహాయం కూడా అడగచ్చు అన్నమాట. అలా చేసినప్పుడు, అలా అడిగినప్పుడు తప్పకుండా మీరు ప్రయత్నిస్తున్న ప్రయత్నం అనేది అతి త్వరలో ఫలించి మీకు కావాల్సిన అమౌంట్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా మీరు వేరొకరి కోసం కూడా కోరుకోవచ్చు. మీకు కావాల్సిన వాళ్ళకి చాలా డబ్బుల్లో ఇబ్బంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఇలాంటి వాటి మీద అంతా నమ్మకం లేదు, అలాంటప్పుడు కూడా నితికా దేవత దగ్గర వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పి కూడా మీరు కోరుకోవచ్చు అన్నమాట. సో అది ఫ్రెండ్స్, తప్పకుండా ఈ నితికా దేవత దగ్గర మనం ఎలా అయితే కోరుకుంటామో అదే విధంగా మనకు అతి త్వరలో కూడా ఫలితం అనేది ఇస్తుంది. కానీ మన ప్రయత్నాలు ఆపకుండా ప్రయత్నించాలి. లక్ అనేది ఫేవర్ చేయడానికి ఇలాంటి ఏంజల్స్ మనకు చాలా అనుకూలంగా సాయం చేస్తూ ఉంటారనమాట. ఎలాంటి ఒక కష్టము లేదు, ఒక నష్టము లేదు, అదేవిధంగా ఎలాంటి ఎవరికి బాధింపు అనేది కూడా లేదు, మనం డబ్బులు లాస్ అయ్యేది ఏమీ లేదు. తప్పకుండా మనం ఒక రెండు నిమిషాలు అనేది కేటాయించి కోరుకున్నప్పుడు అది జరుగుద్ది అనుకున్నప్పుడు ప్రయత్నించటంలో తప్పే లేదండి. సో నమ్మకంతో నితికా దేవత దగ్గర మీకు కావలసిన అమౌంట్ కానీ మాకు కావలసిన కోరిక కానీ కోరుకోండి, తప్పకుండా జరిగే తీరుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వరాహి.